Welcome to JANYA MEDIA. పొలిమేరతో మన అందరిని అలరించి ఇప్పుడు త్రిముఖతో మళ్ళీ మన ముందుకు రాబోతున్నారు సాహితీ గారు. తన మాటల్లోనే తెలుసుకుందాం తన క్యారెక్టరైజేషన్ ఎలా ఉంటుందనేది. హలో మేడం, నమస్తే.
నమస్తే అండి.
మ్యామ్, పొలిమేరలో మిమ్మల్ని అయితే చూడడం జరిగింది. అందులో ఒక డిఫరెంట్ క్యారెక్టర్ ఉంటుంది. త్రిముఖలో చూస్తే మాకు సాంగ్ చూసాము, మెయిన్ లీడ్ రోల్గా కూడా మీరు కనిపిస్తున్నారు. సో ఇందులో మీ క్యారెక్టరైజేషన్ ఎలా ఉండబోతుంది?
సో యాహ్! 'పొలిమేర' కంప్లీట్‌గా డీ గ్లామర్ రోల్. ఇది కంప్లీట్‌గా glamour role. Item song and చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఉంది నాకు.
okay.
So you have to wait. 'పొలిమేరలో' ఎంత సస్పెన్స్ ఇచ్చిందో నా క్యారెక్టర్ మళ్ళీ ఈ మూవీలో కూడా అంతే సస్పెన్స్ ఉంటుంది. అంత ఇంపార్టెన్స్ ఉంటుంది. సో కంప్లీట్‌గా it's it's different అండి. రెండు ఆపోజిట్. హ్మ్.
మీరు ఒక సాంగ్ కూడా చేయడం జరిగింది కదా! ఆ సాంగ్ అంటే పొ పొలిమేర చూసిన వాళ్ళు ఇందులో చూస్తే ఖచ్చితంగా వా- మీకు డిఫరెంట్ లుక్ కనిపిస్తుంది. మీరేనా అని షాక్ అయ్యే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. సో ఆ సాంగ్ చేసేటప్పుడు మీ ఇన్నర్ ఫీలింగ్ ఏంటి? అంటే ఆడియన్స్ ఎలా ట్రీట్ చేస్తారు అనుకున్నారు?
సో సాంగ్ నాకు రేపు మార్నింగ్ షూట్ అంటే ఈరోజు నైట్ పదకొండు గంటలకి కాల్ చేసి చెప్పారు సాంగ్ ఉందని షూట్.
ఓకే.
సో ఐటెమ్ సాంగ్ అన్నారు. ఐటెమ్ సాంగ్ అంటే ఏంటి? అంటే టూ మచ్ అంటే అంటే కొన్ని item songs too much revealing dresses గానీ, ఏంటి కొంచెం నీట్‌గా ఉంటదా?
అవును.
డీసెంట్‌గా ఉంటదా? అంటే చాలా ని డీసెంట్ ఐటెమ్ సాంగ్. మీరు చూసుంటే డీసెంట్‌గా ఉంటుంది.
హ్మ్.
అండ్ సన్నీ లియోన్ గారితో అన్నారు. అక్కడ నాకు భయమేసిందనమాట.
హ్మ్.
ఆవిడతో స్టెప్స్ మ్యాచ్ చేయగలనా లేదా?
ఓకే.
ఆవిడ ఆల్రెడీ డాన్సర్.
హ్మ్.
సో నేను ఇంతవరకు ఎప్పుడు డాన్స్ చేయలేదు స్క్రీన్ మీద.
హ్మ్.
This is my first song.
హ్మ్.
So అక్కడ భయమేసింది. Then practice కూడా చేయలేదు నేను సాంగ్.
ఓకే.
మార్నింగ్ సిక్స్
సన్నీ లియోన్ గారితో మీరు స్క్రీన్ షేర్ చేసుకున్నారు కదా! ఆ ఫీల్ ఎలా అనిపిస్తుంది?
సో అంటే it was like చాలా మెమరబుల్ నాకు అది.
ఓకే.
ఆహ్, ఆవిడతో స్క్రీన్ షేర్ చేసుకోవడం and she is very good at heart. ఆహ్, చాలా బాగా ట్రీట్ చేస్తారు అందరిని.
ఓకే.
అందరితో బా మాట్లాడడం గానీ ఆహ్, చాలా బాగా ట్రీట్ చేశారనమాట సెట్స్‌లో.
హ్మ్. హ్మ్.
సో ఆ భయం అంటే ఆవిడతో డాన్స్ చేయాలి జ డాన్స్ చేయాలని ఆ భయంతో అండ్ డాన్స్ మాస్టర్ బాబీ గారు చాలా అంటే ఆహ్, ఆహ్, అంటే సపోర్ట్ అండ్ హెల్ప్‌ఫుల్ అనమాట.
హ్మ్.
అంటే ఎక్కువ అంటే మన బాడీ లాంగ్వేజ్ అర్థం చేసుకొని దాన్ని బట్టి స్టెప్స్ చెప్పడం. సో నేను ఎక్ ఎక్కువ ప్రాక్టీస్ చేయలేదు. అక్కడికి వెళ్ళి అక్కడికక్కడ ప్రాక్టీస్ చేసి అక్కడికక్కడ నేర్చుకొని అక్కడే హ్మ్.
సో రిహార్సల్ లేకుండానే ఇంత సూపర్‌గా చేశారయితే మీరు.
హ్మ్. రిహార్సల్ లేదు. And that that was my first time.
okay.
భయమేస్తుంది. మళ్ళీ ఫేస్‌లో కనిపియొద్దు భయం. సో అన్నీ మేనేజ్ చేసుకొని నేను చేశాను సాంగ్.
ఓకే.
అండ్ చాలా నాకు ఇష్టమైన సాంగ్ కూడా.
హ్మ్. ఓకే. మీరు సాంగ్ అయితే చూసాము. అసలు మీకు భయమేసినట్టుగా లేకపోతే మీరు కొత్త అన్నట్టుగా అయితే కొంచెం కూడా మాకు కనిపించలేదు. అంటే చాలా ఎక్స్‌పీరియన్స్ పర్సన్‌గా అలాగే సన్నీ లియోన్‌తో గారితో కంపారబిలిటీ కూడా మీరు ఈక్వల్‌గానే చేశారనిపించింది.
యాహ్! అంటే లోపల దాచేసుకున్న భయం మొత్తం భయం లోపల పెట్టి ఓన్లీ ఎక్స్‌ప్రెషన్స్ ఎక్స్‌ప్రెషన్స్ బయటికి పెట్టా అనమాట.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో యాహ్! ఒక మంచి ఎక్స్‌పీరియన్స్ అండి నాకు item song first time that too Sunny Leone గారితో ఎంత మంచి ఐటెమ్ సాంగ్ చేయడం.
okay. హ్మ్.
అండ్ నన్ను పిలిచింది అయితే ఓన్లీ సాంగ్ కోసం పిలిచారు ఫస్ట్.
ఓకే.
Then తర్వాత నా క్యారెక్టర్ ఇంక్రీజ్ చేశారనమాట.
ఓకే. సాంగ్‌ని బేస్
సో బేస్ చేసుకొని నాకు ఇంకా క్యారెక్టర్ రాసి then మళ్ళీ షూట్ పెట్టి నన్ను షూట్ చేశారు.
ఓకే. ఆ ఫీల్ ఎలా అనిపించింది?
అది
అంటే సాంగ్ కోసం అనుకోని ఇప్పుడు మీకు ఒక క్యారెక్టర్‌ని డిజైన్ చేసి సాంగ్ తర్వాత అదొక చెప్పలేని అనుభూతి అనుకుంటున్నాను నేనైతే.
మూవీ సస్పెన్స్ థ్రిల్లర్ అని చెప్పారు, కానీ సెట్కి వెళ్ళాక నాకు సస్పెన్స్ మీద సస్పెన్స్ ఇచ్చారు అనమాట.
ఓకే.
సో ప్రతిదీ it was I was so happy. అంటే నన్ను అంటే నా నా పర్ఫార్మెన్స్ చూసి మళ్ళీ నాకు క్యారెక్టర్ పెంచడం, I was like so happy.
హ్మ్. Okay. ఇప్పుడు కొత్తగా మూవీస్ చాలా మీరైతే ఎంగేజ్ అవ్వాలనుకుంటున్నాము. సో, ఎలాంటి మూవీస్ ఎక్కువ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు?
నాకు అంటే ఎనీథింగ్ మంచి క్యారెక్టర్ గుర్తుండిపోవాలి అంటే, అండ్ సాహితీ వచ్చిందంటే పక్కా ఏదో ఉండుంటుంది, ఏ- ఏదైనా ఇంపార్టెన్స్ ఉంటేనే చేస్తుంది సాహితీ, ఏదైనా మంచి రోల్ అయితేనే చేస్తుంది సాహితీ అనేది ఆ మార్క్ ఉండిపోవాలని నేను ఎప్పుడు కోరుకుంటున్నాను.
ఓకే. ఓకే. హ్మ్. అంటే ఎక్కువ గ్లామరస్ రోల్స్ ఇంపార్టెంట్ ఇస్తారా? లేకపోతే క్యారెక్టర్ ఏదైనా మనకి ఒక కంటెంట్ బావుంటే అని ఆహ్, దానికి ఇంపార్టెన్స్ ఎక్కువిస్తారా?
సి, నేను యాక్టింగ్ ఫీల్డ్లో ఉన్నప్పుడు నేను అన్నిటికీ ఇంపార్టెన్స్ ఇస్తాను, నా జాబ్కి నేను న్యాయం చేస్తాను, అదే ఏదైనా కానీ.
ఓకే. హ్మ్.
The same time like that's my job, అన్నిటికీ న్యాయం చేయడం అనేది. నాకు వచ్చిన క్యారెక్టర్ ఎంతవరకు జనాల మీద ఇంపాక్ట్ చేస్తుంది అనేది అయితే నేను ఫస్ట్ చూసుకుంటాను.
ఓకే. ఎలాంటి క్యారెక్టర్స్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు మీరు అప్‌కమింగ్ మూవీస్‌లో?
నాకు ఫీమేల్ ఓరియంటెడ్ ఇష్టం ఎక్కువ.
ఓకే.
సో ఉమెన్ సెంట్రిక్ కానీ uh, అలా ఉండేవి ఇష్టం అనమాట. So maybe <laughs> looking forward for that.
Okay. So, మీకు అలాంటి మూవీస్ రావాలి. మీ కెరియర్‌లో ఇంకా సక్సెస్ అయ్యి, ఇంకా గ్రో అవ్వాలని మేము కూడా కోరుకుంటున్నాం. Thank you so much.
Thanks అండి, thank you so much. Please subscribe to JANYA MEDIA.
Thank you.